ఒక పిచ్చివాడు భవనం మీద ఘడియాల దగ్గర నిలబడి ఒక్కసారిగా నోట్ల కట్టలను విసరడం మొదలుపెట్టాడు. కింద ఉన్న జనం గందరగోళంగా మారిపోయారు.
నోట్ల కట్టలు విపరీతంగా విసిరేస్తున్నాడు.
కాని ఇది డబ్బు పట్ల ద్వేషం కాదు, తన తమ్ముడిని దాచేందుకు చేసిన ప్లాన్ ఇది. ఎందుకంటే అతని తమ్ముడు ఎదురింట్లో దొంగతనం చేస్తున్నాడు. జాక్ దృష్టిని ఆకర్షించగానే తమ్ముడు పని మొదలుపెట్టాడు. అతను బల్కనీ ఫ్లాట్కి బాంబ్ ఫిక్స్ చేసి పైనుంచి గడలు మూసేశాడు. ఇదే టైంలో జాక్ మళ్లీ నోట్ల కట్టలను విసరడం మొదలుపెట్టాడు. గుంపు అబ్బా ఇది కూదబోతున్నాడే అనుకుంది. కాని ఇది శబ్దం నుంచి దృష్టి మళ్లించేందుకే. అదే టైంలో తమ్ముడు రొయ్య ద్వారా లోపలికి వెళ్లాడు. కడ్డీతో భద్రగదికి మార్గం తీయగా కెమెరాల్ని మాయం చేయడానికి ఒక ఫోటో తీసి కెమెరాపై అతికించేశాడు. పోలీసులు అనుమానంతో లోపలికి వచ్చారు. కాని అదే టైంలో అతను పాస్వర్డ్ లాక్పై కెమెరా అమర్చాడు. పోలీసులు పాస్వర్డ్ వేసినప్పుడు వాళ్లకు తెలియలేదు దొంగ ముందు నుంచే ఫోటో తీసి అమర్చేశాడని. భద్రగది ఓపెన్ అయ్యింది. అన్నీ సేఫ్గా కనిపించాయి. కాని వాళ్లకు తెలియదు దొంగ వాళ్ల చుట్టూ దాగి కెమెరా హ్యాక్ చేశాడని. ముందు ఏం జరిగిందో తెలుసుకోవాలంటే వెంటనే సబ్స్క్రైబ్.